సాక్షాత్తు పరశురాముడి చేతుల మీదుగా పూజలందుకున్న ప్రసిద్ధ శైవక్షేత్రం గుడిమల్లం శివాలయం.
మామా, వింటుంటేనే గూస్ బంప్స్ వస్తున్నాయి మామా.
శివయ్యని దర్శించుకుందాం పదా. నాకు ఒక కల వచ్చింది.
గుడిమల్లం శివాలయం. గుడిమల్లం ఎక్కడుందో గూగుల్లో సెర్చ్ చెయ్యా.
తిరుపతికి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఏర్పేడు మండలం గుడిమల్లం గ్రామంలో ఆ శివాలయం ఉంది.
వెళ్దాం పదండి. ఆల్రెడీ గుడిమల్లంలో బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దానికి సంబంధించిన వివరాలు ఈ పాంప్లెట్లో చూడొచ్చు. మేము వెళ్ళి దర్శించుకున్నాం, మీరు వెళ్ళి దర్శించుకోండి. ఆ శివయ్య అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ.
ఆరోగ్యంగా ఉండాలనేసి నవ్వుతా మనకి దీవిస్తుంటుంది కాబట్టి ఆనందవల్లి అని పేరు పెట్టారు. నవరాత్రి ఉత్సవాలు వచ్చినప్పుడు తొమ్మిది రోజులు స్వా తల్లి గారికి బ్రహ్మోత్సవం జరుగుతుంది. తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవం జరుగుతుంది. అదేవిధంగా ఉదయించే సూర్య భగవాన్ అంటారు. స్వామివారు పరమట ద్వారా ఉన్నారు కాబట్టి స్వామివారు వెనకాల సూర్యప్రభతో కవచకుండలాలతో నిలబడుకొని రెండు చేతితో తామర మొగ్గలు పెట్టుకుని మనకి సూర్యనారాయణ దీవిస్తూ ఉంటారు. ఈ స్వామివారు కూడా మనకి పీఠం మీద నిలబడుకుంటారు.